ఉంటాయి, గొట్టాలు ఎట్టెడతాయో తెలియదు, ఓ పక్కన ప్లాస్టరింగ్ ఉండదు, ఆయన కాడికి వాడు పట్టుకుపోతాడు డబ్బులు. కానీ ఎప్పటికప్పుడు కాస్త చూస్తూ ఉండాలి. అందువల్ల ఎప్పుడు యజమాని ఇల్లు కట్టించుకుంటున్నప్పుడు అవతల వాడిని నమ్మి వదిలేయకూడదు. అలాంటి తెలివి తక్కువతనాలు నేను ఒకటి రెండు సార్లు చేసి నేను కూడా రెండు ముట్టికాయలు తిన్నాను. కాకపోతే మా బోటి వాళ్ళకి లౌకిక ప్రపంచం తెలియదు కనుక అలా దెబ్బలు తింటూనే ఉంటాం, మళ్ళీ మామూలు అయిపోతూనే ఉంటాం. ఒకప్పుడు ఓ స్థలం కొనడానికి ఓ రెండు వందల పదహారు గజాల స్థలం, రెండు వందల ఇరవై ఒక్క గజాల స్థలం, ఇంకో మిత్రుడు నేను చెరిసగం చెరో వంద గజాలు కొనుక్కుందాం అనుకున్నాం. అది రెండు వందల ఇరవై ఒకటి. రెండు వందల ఇరవై ఒక్క గజాలు అయితే అవతలైన చెరో వంద అంటే నేను ఎలా నమ్మేం చెప్పండి? నాకంటే తెలివి తక్కువ ప్రపంచంలో ఎవడైనా ఉంటాడు చెప్పండి. రెండు వందల ఇరవై ఒకటి పోయినా ఒకటి తీసినా నూట పది నూట పది, ఆయన రెండు వందల ఇరవై ఒక్క గజాలండి చెరో వంద గజాలు తీసుకుందాం అంటే అప్పుడైనా వెలగని బుర్ర కలిగిన నేనేమిటి, నేను తెలివితేటలు కలిగిన వాడిని ఏమిటి? సరే ఆయన అలాగేనండి అన్నాను నేను. ఆయన అనగానే దస్తావేజులు మీరే రాయించండి అంటే డబ్బు మీకు ఇస్తానండి అన్న. ఆయన ఏం చేశాడు, ఆయనకేమో నూట ఇరవై ఒక్క గజాలు, నాకు వంద గజాలు డాక్యుమెంట్ సిద్ధం చేశాడు. అప్పుడు కూడా చూడలా, నా దాంట్లో వంద ఉందిగా, ఆహా వచ్చింది వంద, ఇదిగో తీసుకో ఎంద అని నా వంద వాడి డబ్బులు వాడికి ఇచ్చేశాను. రిజిస్ట్రేషన్ టైంలో సంతకాలు పెట్టేసాం, వచ్చేసాం. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ చేయడానికి మా కర్మయోగం వల్ల ఓ మహానుభావుడు, ఆయన పేరు చంద్రుడు, ఆయన చంద్రుడు కాదు మచ్చగలిగిన చంద్రుడు, వాడి చేతిలో పెట్టా. ఆయన ఈ వంద గజాలు ఇల్లు కడితే నాకు పెద్దగా లాభం ఉండదండి అంటే, ఈ దస్తావేజులు రాయించిన ఆయన కూడా ఇల్లు కట్టుకుంటాడంటే ఆయనకి నాకు కలిపి కట్టండి అన్న. ఈ దస్తావేజులు ఆయన చూసి ఏం చేశాడు, వెధ తెలివితేటలు చూపించాయన అంటే ఇలా అనకూడదు కానీ అన్నారు కానీ అనుకోండి ఆ పదం. ఆయన ఏం చేశాడు, ఈ కొలిచాడు. కొలిస్తే అందులో తొమ్మిది గజాలు తగ్గిందట. రెండు వందల ఇరవై ఒకటి మొత్తం ఉండాలి కదా, ఆయనేమో నూట ఇరవై ఒకటి రాయించాడు, నాది వంద ఉంది, మొత్తం తొమ్మిది గజాలు తగ్గింది. అయ్యయ్యయ్యో పాపం, ఆయనకి ఈయనకి కూడా అన్యాయం జరిగింది ఆయన ఏం చేశాడు, నా దాంట్లో నాలుగు గజాలు అటు కలిపాడు. వెరసి వంద గజాలు కాస్త నాకేమో తొంభై నాలుగు గజాలు అయ్యింది. ఒక ఐదు గజాలు తొమ్మిది గజాలు కలిపేస్తే తొంభైయో తొంభై ఒకటో నాకు వచ్చింది. ఆయన దాంట్లో తొమ్మిది తగ్గాయి కనుక ఆయనకు నూట పదో ఎంతో నూట పదకొండో ఆయనకు వచ్చాయి. ఈ లెక్కలు నాకేం తెలుసు. కానీ చివరికి వచ్చేసరికి ఏం చూసుకోకుండా ఆఖరణ స్లాబులు అయ్యాక చూస్తే ఆయనదేమో ఇలాగా గర్భవతి యొక్క బొజ్జలా ఉంది, నాదేమో బక్క చిక్కిపోయి డొక్క ఎండిపోయినటువంటి డొక్క మేకలా ఉంది. ఇదేంటండి ఇద్దరిది చెరిసగం ఇలా ఉండాలి కదా అంటే ప్రపోర్షనేట్గా కట్టానండి అంటాడు ఇంజనీర్. ఏం ప్రపోర్షనేట్ అంటే ఇప్పుడు దస్తావేజులు చూస్తే ఆయన దస్తావేజులు మోసం, తర్వాత ఈ మోసంలో బట్టి కన్స్ట్రక్టర్ ఏమో ఇందులో తీసుకెళ్ళి అందులో కలిపాడు. ఇప్పుడు ఏం చేస్తారు ఎవరన్నా? కాబట్టి ఎప్పటికప్పుడు ఏం చేయాలన్నమాట, తెలివి తక్కువతనంతో కాకుండా కన్స్ట్రక్షన్ జరుగుతున్న సమయంలో చూసుకోవాలి. చూసుకోకపోతే కొంపలు మునిగిపోతాయి. అందుకని బ్రహ్మదేవుడు చెప్పిన వాటిని ఏం చెప్పట్లా, ఎప్పుడూ మనం నిర్మాణం చేస్తున్నప్పుడు దాని గురించి జాగ్రత్తగా చూడాలి, మన భవిష్యత్తు ఏమిటో చూసుకోవాలి. తెలివి తక్కువతనంతో ఇతరుల మీద విడిచిపెట్టకూడదు. జ్ఞాని ఎప్పుడూ కళ్లతో చూడాలట, చెవులతో వినడం కాదు.
చెవులతో విన్నవి అసత్యాలు, కళ్ళతో చూచి ఎప్పటికప్పుడు ఇది మంచా చెడ్డా అని నిర్ణయించుకోవాలి. తేడా వస్తే దాన్ని సరి చేసుకోవాలి. అదే ప్రారంభంలో సరి చేసుకోకపోతే ఇక తర్వాత అది ఎప్పటికీ సరికాదు. కాబట్టి ఇప్పుడు నా సృష్టి ఎలా ఉన్నది, నేను సక్రమంగా సృష్టి చేస్తున్నానా, అక్రమంగా చేస్తున్నానా, సృష్టి అభివృద్ధి అవుతోందా లేదా, ఇవన్నీ చూద్దాము అనుకుని బ్రహ్మదేవుడు హంసవాహనం ఎక్కి బయలుదేరాడు. ఆ కాలం రజఃకాలం, మంచి రజోగుణాన్ని రేకెత్తించే క్రూరమైన కాలంలో ఆయన ప్రయాణానికి వెళ్ళాట. సంధ్యా సమయంలో ప్రయాణం చేయకూడదు. సంధ్యా సమయంలో శివదర్శనం లేదా సంధ్యావందనం వంటివి చెయ్యాలి. ఎంత గొప్పవాడైనా, సాక్షాత్ బ్రహ్మైనా సరే సంధ్యా సమయంలో కొన్ని పనులు చెయ్యరాదని శాస్త్రం. కానీ బ్రహ్మగారు కాలప్రభావం వల్ల మనందరికీ ఏదో ఒక లాభం జరగవలసి ఉండడం వల్ల మంచి రజోగుణమును కోపమును రేకెత్తించే కాలములో తన సృష్టి ఎలా ఉందో చూడడం కోసం బయలుదేరాడు. హంసవాహనం మీద బయలుదేరిన ఆయన ముందు భూలోకానికి వచ్చాడు. ఆ భూలోకంలో పర్వాలేదు, మానవులు కొంచెం బాగానే ఉన్నారు, కరోనా టైంలో కూడా పీకదాకా తిరగలుగుతున్నారు ఓ అనుకున్నాడు. ఇక్కడి నుంచి బయలుదేరాడు. స్వర్గం చూశాడు, అది బాగానే ఉంది. పాతాళలోకానికి వెళ్ళాడు, ఆయన కంటికి అది కూడా బాగానే ఉన్నట్టు అనిపించింది. ఇలా చూస్తూ చూస్తూ చివరికి పాల సముద్రం దగ్గరికి వెళ్ళాడు, క్షీరవారాశి దగ్గరికి వెళ్ళాడు. ఆ పాల సముద్రంలో పాము ఆదిశేషుడు ఏడు చుట్టలు చుట్టుకుని పడగలెత్తున్నాడు. తెల్లగా ఉన్నటువంటి సర్పం, శ్వేత సర్పం ఆదిశేషుడి యొక్క చుట్టల్లో నీలవర్ణుడు గాఢంగా నిద్రపోతున్నవాడు అయిన విష్ణువు కనపడ్డాడు. ఈయనకి ఆ విష్ణువుని చూడగానే ఈర్ష్య కలిగింది. ఒక క్షణకాలం ఈతడెవరు, ఈ పాలసముద్రంలో ఆదిశేషుడి తల్పం మీద గాఢంగా నిద్రపోతున్నవాడెవడు అని ఎగాదిగా చూశాట. నిజానికి విష్ణువు నిద్రపోవడంలో యోగ నిద్ర నటిస్తున్నాడు. ఈ బ్రహ్మగారిని కాస్త పరీక్షించడానికి టక్కున లేచి కూర్చున్నాడు ఆయన. వెంటనే లేవగానే ఆయన చుట్టూత కొన్ని గణాలు చేరాయి. ఆ గణాలు వైష్ణవ గణాలు. పుణ్యశీలుడు, సుశీలుడు, సునందుడు, నందుడు మొదలైన వాళ్ళు, నారదాది మహానుభావులు, మునీశ్వరులు, సనక సనందనాదులు చేరి ఓం నమో నారాయణాయ తుభ్యం నమః అని స్తోత్రం చేయటం మొదలెట్టారు. బ్రహ్మని చూశారు వాళ్ళు, కానీ విష్ణువునే స్తోత్రం చేశారు, బ్రహ్మకి దండం పెట్టలేదు. దాంతో బ్రహ్మగారికి ఆగ్రహం కలిగింది. సృష్టికర్తను నేను, ఇన్ని రకాల ప్రాణులను సృష్టించిన వాణ్ణి నేను, నాకు నమస్కరించక ఈ నీలంగా ఉన్నవాడు ఇప్పుడే నిద్రట్లోంచి లేచిన వాడికి వీళ్ళంతా భక్తితో నమస్కారం చేస్తున్నారు అని కొంత ఈర్ష్య చెందాడు. ఈ లోకంలో చాలామందికి ఆ లక్షణం ఉంది. తమకి కాకుండా పక్క వాళ్ళకి నమస్కారం చేస్తే వాళ్ళు గొడవమండిపోతుంది. పక్క వాళ్ళని గౌరవించి తమని గౌరవించకపోతే గిజగిజలాడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అదొక జ్ఞానం. వాడు ఎవడో గౌరవించకపోతే నీకు వచ్చే నష్టం ఏమిటండి? ఇప్పుడు నేను వచ్చి నీకు నమస్కారం చెప్పితే నీకు ఏమైనా వస్తుందా నష్టం ఏం లేదు. మీరు వచ్చి నాకు దండం పెట్టకపోతే ఏమైనా కొంపలిగిపోతున్నా నాకు, నేను తిన్న ఇడ్లీలు అరక్కపోతాయా, లేకపోతే మీరు తాగిన కాఫీ అరక్కపోతుందా? ఏం ఉండదు. ఇది ఒక అజ్ఞానం. ఈ నమస్కారం ఇతరులు చెయ్యాలి అనే కోరిక కలిగి ఉండడం కంటే మరొక రజోగుణం అజ్ఞానం మరొకటి లేదు. అసలు నిజంగా ఎవడు దండం పెట్టకపోతే మనకి ఎక్కువ లాభం. ఒక వ్యక్తి మనకు నమస్కరించాడంటే వాడిని మనం ఆశీర్వదించగానే మన తపస్సు కొంత వాళ్ళకి వెడుతూ ఉంటుంది, అందుకనే నమస్కరిస్తున్నారు వాళ్ళు. ఈ ఆశీర్వచనం అవతల వాడికి వెడుతోందంటే మన తపశ్శక్తి వారికి ధారపోస్తున్నాం అని అర్థం. మా పోటీ వాళ్ళకి పర్వాలేదు, ఎందుకంటే నిరంతరం పురాణాలు చెబుతూ ఉంటాం కనుక కొత్తగా తపశ్శక్తి పోయేది లేదు, వచ్చేది లేదు. కానీ ఓ మాదిరి వాడు ఏదో చెయ్యక చెయ్యక ఇంత పుణ్యం చేసి ఆ పుణ్యం ఇతరులకు ధారపోస్తే వీడికి మళ్ళీ కొత్తగా పుణ్యం రావడం కొంచెం కష్టం. అందుకని కాళ్ళు పట్టుకోవద్దు, మా దగ్గరికి రావద్దని కొంతమంది అనడం యొక్క ఉద్దేశ్యం అదనమాట. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మంచి పనులు చేసేవాడికి ఇతరులకు తపశ్శక్తి ధారపోసే కొద్దీ తపశ్శక్తి పెరుగుతుంది. ఇదంతా పక్కన పెడితే ఈ నమస్కారం తనకి ఎవరూ చేయటం లేదు, కేవలం విష్ణువుకే నమస్కరిస్తున్నారని బ్రహ్మగారికి కొంచెం బాధ కలిగింది, అహంకారము కలిగింది. వెంటనే విష్ణువు దగ్గరకు వచ్చి ఆకాశంలోనే నిలబడి, బాలక లే, నాకు నమస్కరించు, మీ తండ్రిని సకల లోకేశ్వరుణ్ణి బ్రహ్మదేవుణ్ణి వచ్చానన్నట్ట. ఇది విష్ణువు దగ్గరికి వచ్చి బాలక అన్నాడు విష్ణువుని. అక్కడ తాగల, నేను మీ తండ్రిని బ్రహ్మని వచ్చాను, నాకు నమస్కరించన్నాడు. ఒక్క క్షణకాలం విష్ణువు తెల్లబోయాడు. ఎందుకంటే విష్ణువు యొక్క నాభిలో ఉన్న తామర పువ్వు నుంచి వచ్చిన బిడ్డ ఈ బ్రహ్మ అంటే. బ్రహ్మగారు విష్ణువు పుత్రుడు తప్ప విష్ణు బ్రహ్మపుత్రుడు కాదు. అయితేనే రజోగుణంతో నేనే మీ తండ్రిని అనగానే ఆయన ఒక్క క్షణం చిరునవ్వు నవ్వి, ఇది కదా ఈశ్వరమాయ అనుకుని, నాయన ఎంత జ్ఞానంలో పడ్డావు, తండ్రి ఎవరో కొడుకు ఎవరో తెలుసుకోలేకపోతున్నావా, నువ్వే నా బిడ్డవి, నీకు తెలుసో లేదో నా నాభిలో ఓ తెల్ల తామర పువ్వు ఉంది చూడు ఒకసారి. ఈ తెల్ల తామర పువ్వు ఈ పుండరీకంలో నుంచి పుట్టిన చంటి బిడ్డవి నువ్వు. బ్రహ్మ నువ్వే నా బిడ్డవి కాబట్టి నువ్వే నాకు నమస్కరించు. తండ్రికి బిడ్డ నమస్కరించాలి కాని బిడ్డకి తండ్రి నమస్కరించరాదు, అది ఆయుక్షీణం అవుతుంది. లే నాకు దండం పెట్టానట. మళ్ళీ బ్రహ్మగారు, ఎంత కారు కోతలు కూస్తున్నావు, ఎంత అహంకారం నీకు, ఏమిటి పిచ్చివాగుడు, నువ్వేమిటి నా తండ్రివేమిటి, నేనే తండ్రిని, నేను సమస్త లోకాలకి అధిపతిని బ్రహ్మనన్నాడు. కాదు నేనే తండ్రిని అన్నాడు ఆయన. ఇక ఇక్కడి నుంచి వాదం ముదిరింది.
వాదున వచ్చునదే కీడు సొమ్ము వసుధను సుమతి అన్నారు. వాదోపవాదాలు జరిగితే కీడు వస్తుంది. నేను గొప్ప అంటే నేను గొప్ప అన్న దాంట్లో ఎవరు తేల్చగలరు, ఎవరు గొప్ప? దానివల్ల తగాదా వస్తుంది. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మేమే గొప్ప అంటే పోన్లే నువ్వే గొప్పవాడు అని వదిలిపోతుంది. దానివల్ల మనకు వచ్చే నష్టం లేదు, వాడికి సంతోషం కలుగుతుంది, వాడి దాన్ని వాడు పోతాడు. ఎలాగో ఏం జరగాలో జరుగుతుంది కదా. ఈ వాదోపవాదాలు దారుణమైపోయాయి. దాంతో బ్రహ్మగారు ఆగ్రహోదగ్రుడైపోయి తన చేతిలో ఉన్న ధనుస్సు ఎక్కుపెట్టి పాశుపతమనే అస్త్రం సాక్షాత్తు నారాయణుడి మీద వేశాడు. కన్న తండ్రి కన్న తండ్రి సమస్తలోక పోషకుడైన కృష్ణుడి మీద పాశుపతాస్త్రం వేశాడు బ్రహ్మ. దాంతో విష్ణువుకి ఆగ్రహం కలిగింది. గరుడ వాహనం మీదెక్కి ఆయన కూడా శారంగమనే కోదండం ఎక్కుపెట్టి తీవ్రమైన శైవాస్త్రం వేశాడు. విష్ణువు వేసిన శివాస్త్రం, ఆయన వేసిన పాశుపతాస్త్రం, ఈ రెండు అస్త్రాలు ఢీ కొట్టుకుంటూ యుద్ధం చేయడం మొదలుపెట్టాయి. ఈ అస్త్రాలు ఎప్పుడు యుద్ధం చేసేటప్పుడు ఏం చేస్తాయన్నమాట, గొర్రె పొట్టేళ్లు వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకొచ్చి ఢీ కొట్టుకున్నట్టుగా అస్త్రాలు వెనక్కి వెళ్ళడం, మళ్ళీ ముందుకొచ్చి ఢీ కొట్టుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళడం మొదలెట్టాయి. ఈ రెండు అస్త్రములు భయంకరమైన అస్త్రాలు, రెండూ శివ సంబంధమైన బాణాలే. ఈ బాణములు ఒకదాన్నొకటి ఢీ కొట్టి వెనక్కి ముందుకు వెడుతూ ఉంటే అందులో నుంచి నిప్పురవ్వలు ఆకాశమంతా వెదజల్లబడ్డాయి. అగ్నిజ్వాలలతో లోకాలు తగలబడిపోయాయి, భూలోకంలో అడవులు కాలిపోయాయి, కొండలు విరిగిపోయాయి. ఈ రెండింటి యొక్క శబ్దానికి మొత్తం ప్రపంచం దద్దరిల్లిపోయింది. గట్టిగా మనం పురాణం చెబుతుంటే రాత్రి వాళ్ళు బాంబులు వేస్తేనే ఢామ్ అనే శబ్దానికి ఉలిక్కిపడ్డామే మనం, చుట్టుపక్కల వాతావరణం కదిలిపోయింది. అటువంటిది ఆ అస్త్రాలు ఢీకొంటే ఎంత శబ్దాలు వస్తాయో ఆలోచించండి మీరు. ఎంకిపెళ్లి సుబ్బి చావుకు వచ్చిందో సామెత ఉంది. అలా ఈ రెండు అస్త్రాలు కొట్టుకుంటూ ఉంటే లోకాలు నాశనం అయిపోవడం మొదలుపెట్టాయి. కొన్ని లక్షల మంది జనాభా చచ్చిపోయారు. అప్పుడు దేవతలు వణికిపోయి పరుగు పరుగున నారదుడు మొదలైనటువంటి ఋషుల్ని వెంట పెట్టుకుని హుటాహుటిన కైలాసానికి వెళ్ళారు. ఆ సమయంలో కాలి మీద కాలు వేసుకుని పరమేశ్వరుడు ఠీవిగా కూర్చునున్నాడు. పక్కనేమో అమ్మవారు ఉన్నది. ప్రమథగణాలు ఆయన్ని స్తుతిస్తున్నాయి. వెంటనే ఈ దేవతలంతా ఈశ్వరుడికి నమస్కరించారు. ఆ సమయంలో శివుడు మేధా దక్షిణామూర్తి అనే రూపంతో ఉన్నాడు ఆయన. అక్కడ పెద్ద మర్రి చెట్టు ఉన్నది. ఆ మర్రి చెట్టు శాఖోపశాఖలతో పెరిగి ఉన్నది. ఎన్ని ఓడలున్నాయో ఎన్ని కొమ్మలున్నాయో లెక్కలేదు, అంత పెద్ద మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు చుట్టూతో ఒక చప్టా ఉంది. ఆ చప్టా మీద కూర్చుని శివుడు కుడికాలు ఎడమకాలు మీద వేసుకుని, ఎడమకాలు నేల మీద పెట్టి కుడికాలు దాని మీద పెట్టుకుని ఉన్నట్ట మౌన ముద్రలో. చిత్రం వటతరోర్మూలే వృద్ధాః శిష్యాః గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు ఛన్న సంశయాః. ఆహా, ఎంత ఆశ్చర్యం అని దక్షిణామూర్తిని ఈ శ్లోకంలో స్తోత్రం చేశారు. ఓ పెద్ద మర్రి చెట్టు ఉన్నది. ఆ మర్రి చెట్టు చుట్టూత చప్టా ఉన్నది. ఆ మర్రి చెట్టు నీడలో వటతరువు యొక్క వేరు దగ్గర, మూలం దగ్గర గురువు గారు కూర్చునున్నారు. ఆ గురువు గారే దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి. ఆయన కాలి మీద కాలేసి కూర్చున్నాడు. అదేమో మర్రి చెట్టు, చెట్టు చుట్టూతే ఇలా ఒక చప్టా ఉంది, దిమ్మ. అక్కడ కూర్చున్నాడు శివుడు. ఆయనకు ఎదురుగుండా శిష్యులు ఉన్నారట. గురువు గారేమో నాలాగే పాతికేళ్ల కుర్రట. గురువు యువ, గురువు గారు యువకుడు. ఇంకా వృద్ధాహ శిష్యాహ, మీలాగే తొంభై ఏళ్ళు నూరేళ్ళు ఉన్నటువంటి ముసలి శిష్యులు అక్కడ ఉన్నారు. శిష్యులు ఎప్పుడు ముసలాళ్లే, గురువుగారు యువకుడు. గురువుగారు పోనీ ఏమన్నా ఇలా మైకు పెట్టుకుని పురాణం చెబుతున్నాడా? లేదట. ఆయన ఏం మైకు పెట్టుకుని గందరగోళం చేసి ఏ పురాణం చెప్పకుండా మౌనంగా చూస్తున్నట్టలాగా. నేను ఇలాగే పురాణం చెప్పకుండా రెండు గంటలు లింగ పురాణం అని చెప్పి రోజు మీకేసి మౌనంగా చూస్తే ఒక్కడు కూర్చుంటాడు ఇక్కడ రెండేసి గంటలు అని చూస్తున్నాడండి, ఎందుకు వచ్చింది ఇక్కడ అని వెళ్ళిపోతారు పాపం. ఏ ప్రసాదం కోసం చిన్నపిల్లలు ఉంటే ఉండొచ్చు, కానీ పెద్దవాళ్ళు ఉండలేరు పాపం. కానీ ఆయన ఏమిటో ఉపన్యాసం చెప్పడు, మాట్లాడడు, వచ్చిన వాళ్ళని పలకరించడు, అలా మౌనంగా చూస్తాడు. అయినా శిష్యుల సందేహాలు తీరిపోతేనే వాళ్ళకి పురాణం విన్నట్టు అయిపోతుందిట. అంటే చూపులతో మౌనంతో వారి సందేహాలు తీరుస్తూ వారికి పురాణాలు చెబుతున్నాడు అనమాట. మౌనమే వ్యాఖ్య. ఆయనకి వ్యాఖ్యానం వేరే చేయక్కర్లా. ఆ భగవంతుడు ఎంతో పూర్వం ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాలు పురాణం చెప్పాడు, ఇప్పుడు కొత్తగా చెప్పక్కర్లా. చెప్పిన దాన్ని ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ మనస్సులోకి వచ్చేలా చేస్తాడు. మహాత్ములు చూపులతోటే ఇతరుల యొక్క సందేహాలు తొలగిస్తారు. అది మహాద్భుత శక్తి. ఈ శక్తి అందుకోవాలంటే శిష్యులు కూడా ఏమై ఉండాలి? సాధకులై ఉండాలి. అక్కడ శిష్యులు కౌండిన్యుడు, అత్రి, మరీచి, దక్షుడు, అగస్త్యుడు, కపిలుడు, శాండిల్యుడు, క్రతువు, కణ్వుడు, కుత్సుడు, భృగువు, విశ్వామిత్రుడు, మైత్రేయుడు, మార్కండేయుడు, ఆసురి, వామదేవుడు, కపి, దుర్వాసుడు, బకుడు, వ్యాఘ్రపాదుడు, మాండవ్యుడు, ఇటువంటి మహానుభావులైనటువంటి వాళ్ళేమో ఋషులు శిష్యులు. ఈ శిష్యులు అనేక వేల సంవత్సరాలు తపస్సు చేసి చేసి ఈశ్వరానుగ్రహం పొందిన మేధావులు. అందుకే ఇంకా వారికి వేరే ఏ రకంగా సందేహాలు తెచ్చక్కర్లేకుండా అలా చూస్తే చాలటి చూపులతోటే సందేహాలు తీరిపోతూ ఉంటాయట.
అంత గొప్పటి శక్తి కలిగిన వాడు ఈశ్వరుడు. అందువల్ల గురువుగారు యువకుడు, శిష్యులు వృద్ధులు, ఆయన కూర్చున్నది మర్రి చెట్టు మూల, ఆయనకి మౌనమే వ్యాఖ్యానము. మౌనంగా అలా చూస్తూ ఉంటే శిష్యుల సందేహాలు తీరిపోతున్నాయి. అటువంటి వాడి దగ్గరికి ఇప్పుడు ఈ దేవతలు వాళ్ళు వచ్చి భక్తితో ఆయన్ని స్తోత్రం చేశారు. ప్రభు, ఈ వ్యాఖ్యానాలు, ఈ శిష్యుల యొక్క అనుగ్రహాలు కాసేపు పక్కన పెట్టి మమ్మల్ని రక్షించు, లోకం నాశనం అయిపోతుంటే నువ్వు ఇక్కడ మౌనంగా కూర్చుంటే ఎలాగా అన్నారు. దేవదేవ జగన్నాథ దేవేశ పరమేశ్వర శంకరాయ నమస్తుభ్యం పరమేశాయ తే నమః. దేవదేవ జగన్నాథ సకల లోకానుగ్రహకారక ఈశ్వరుడు వినువు, దేవతలకు కూడా అధిపతివి, సమస్త ప్రాణులకి అధిపతివి, నీకు మించిన అంటే నీ పైన మరొక అధిపతి లేడు, అటువంటి నీకు నమస్కారం. నీ పేరే శంకరుడు. శం అంటే సుఖము లేక శాంతి. ఆయన ముఖం చూస్తే, ఆయన దర్శనం చేసుకుంటే, ఆయన నామస్మరణ చేస్తే మనకి సుఖం కలుగుతుంది గనక, మనస్సునకు శాంతి కలుగుతుంది గనక ఆయనకి శంకరుడు అని పేరు. శం కరోతి ఇతి శంకరః. శం అంటే సుఖము లేక శాంతి, దీనిని మనకి కలిగిస్తున్నాడు గనక శంకరః. అటువంటి నీకు నమస్కారం అని పరిపరి విధాలుగా ప్రార్థించారు. ఈశ్వరుడు మౌనం విడిచిపెట్టాడు. ఏం కావాలి దేవతలారా, ఏం పని మీద వచ్చారు? ఆతురులై వచ్చారు మీరు, కంగారు పడుతూ వచ్చారు మీరు, మీ ముఖాల్లో ఏదో భయం కనబడుతున్నది, ఆందోళన కనబడుతున్నది అనగా అప్పుడు వాళ్ళు మళ్ళీ రెండు చేతులు ఇలా నుదుటికి చేర్చి నమస్కరించి, మహాత్మా, అన్నీ ఎరుగుండి కూడా మళ్ళీ మమ్మల్ని అడుగుతావు నువ్వు, నీకు తెలియందే ఉంది. ఓ పక్కన బ్రహ్మ, మరొక పక్కన విష్ణువు, నేనే గొప్పంటే నేనే గొప్పంటూ అస్త్రాలు సంధించి యుద్ధం చేస్తున్నారు. వాళ్ళు విడిచిపెట్టిన అస్త్రములు ఆకాశంలో బేభత్సం సృష్టిస్తున్నాయి. ఆ అస్త్రాలు ఢీకొన్నప్పుడు అందులోంచి వచ్చే అగ్నిజ్వాలలతో లోకాలు బూడిదైపోతున్నాయి. పుట్టిన ప్రాణులు చచ్చిపోతున్నారు, సముద్రాలు ఉప్పొంగిపోతున్నాయి, తుఫాన్లు వచ్చి పడిపోతున్నాయి. ఒక్క తుఫాను కాదు, రామరామని క్షణానికి తుఫాను వస్తోంది. దీంతో లోకాలు ఇక కొద్ది కాలంలో సర్వనాశనం అయిపోయేటట్టున్నాయి. రక్షించు, తక్షణం రక్షించు, నీవు రక్షించకపోతే ఎవరు రక్షిస్తారు అని వాళ్ళంతా పాదాల మీద పడ్డారు. అప్పుడు ఆయన లోకశ్రేయస్సు కోసం ఇప్పుడే బయలుదేరుతున్నాను, ఆ యుద్ధం ఆపే బాధ్యత నాది అని టక్కనక్కడ మాయమైపోయాడు.
ఎక్కడ ప్రత్యక్షమయ్యాడు? ఓ పక్కన బ్రహ్మ, మరో పక్కన విష్ణువు యుద్ధం చేస్తున్న స్థలానికి వచ్చారు. అక్కడ బ్రహ్మగారు పక్కన హంసవాహనం మీద ఉన్నాడు, మరో పక్కన గరుడ వాహనం మీద విష్ణువు ఉన్నాడు. వారు వేసిన అస్త్రాలు ఢీకొట్టుకుంటూ వెనక్కి వెడుతున్నాయి. ఈ రెండు అస్త్రాలు వెనక్కి వెళ్ళి వెళ్ళగానే ఆ అస్త్రాల మధ్యలో ఓ పెద్ద లింగం ప్రత్యక్షమయ్యింది. అది ఎక్కడి నుంచి మొదలై ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. అది అగ్నిస్తంభ రూపంలో ఉన్నది. మహానల స్తంభ విభీషణాకృతిర్బభూవ తన్మధ్యతయోస్స నిష్కల. ఓ పెద్ద అగ్నిస్తంభం ఒకటి ఈ బ్రహ్మ విష్ణువుల మధ్యలో ప్రత్యక్షమయ్యింది. మామూలు ఇలాంటి స్తంభం అయితేనే చూడలేం మనం ఆకాశం అంత ఎత్తున్న స్తంభాన్ని. అటువంటిది అది అగ్ని స్తంభం, నిప్పులు కక్కుతున్న స్తంభం. అంటే మొదటి లింగం అగ్నిలింగం అన్నమాట. ఈ లింగంలోకి వచ్చి బ్రహ్మ వేసిన అస్త్రం, విష్ణు వేసిన అస్త్రం కలిసిపోయి లీనమైపోయాయి. మీరు అగరత్తు వెలిగించారనుకుందాం. ఆ వెలుగుతున్నటువంటి అగరత్తుని శివుడికి చూపించి పట్టుకొచ్చి యజ్ఞగుండంలో వేస్తే ఇప్పుడు అగరత్తు మిగులుతుందా? భగభగ మండుతున్న యజ్ఞగుండంలో ఈ అగరత్తు క్షణంలో బూడిదైపోతుంది. చిన్న అగరత్తులే అయిపోయిందిట. ఇది బ్రహ్మ వేసిన అస్త్రం. వెలుగుతున్న చిన్న అగరత్తులు అయిపోయింది విష్ణు వేసిన అస్త్రం. ఈ రెండు అస్త్రాలు శివలింగంలో కలిసిపోయాయి. ఆ లింగాన్ని చూడగానే బ్రహ్మ విష్ణువులు తెల్లబోయారు. ఎందుకంటే అంత పూర్వం ఇలాంటి లింగాలు ఏం లేవు భూప్రపంచంలో కాదు, అసలు ఏ లోకంలోనూ లేవు. అంతవరకు శివుడు లింగ రూపంలో ఎవరికీ దర్శనమివ్వలేదు. రహస్యంగా ఉన్నాడు తప్ప ఆయన లింగ రూపంలో ఎవరికీ దర్శనమివ్వలేదు. ఇది మొదటిసారి. ఇప్పుడు ఇటువంటి లింగాన్ని చూడగానే వాళ్ళు ఆశ్చర్యపోయి, భగభగమండుతున్న నిప్పు కణికలో ఉన్న ఈ పెద్ద లింగం ఎక్కడుంది, ఎక్కడి నుంచి పుట్టింది, కిమిదం కిమిదం, ఇదేమిటి ఇదేమిటి అనుకోవడం మొదలెట్టారు. అప్పుడు ఆకాశం నుంచి వేదములు ఇలా స్తోత్రం చేశాయి. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్పూర్ణేందువాంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాన్ జపన్ ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం. ఎక్కడో పాతాళం నుంచి మొదలుపెట్టి ఆకాశం పైకి వెళ్ళిపోయి సమస్త లోకాలలో వ్యాపించి ఉన్న అత్యాశ్చర్యకరమైన లింగం ఇది. స్ఫురత్ అంటే ప్రకాశిస్తున్న, విస్ఫురత్ అంటే బాగా ప్రకాశిస్తున్న, ఆవిస్ఫురత్ అంటే ధగ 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 నిప్పుజ్వాలలతో అగ్నిజ్వాలలతో ప్రకాశిస్తున్న లింగం అది. అందుకే ఆవిస్ఫురత్ జ్యోతిస్ఫాటిక లింగమౌళి వెలసత్పూర్ణేందు అంతామృతై అన్నారు. జ్యోతిస్వరూపంతో ఓ పెద్ద స్ఫటికాకారంలో ఉన్నటువంటి లింగం అది.
అందులో నుంచి అమృత కిరణాలు బయటకు వస్తున్నాయట. సాధారణంగా అగ్నిజ్వాలలతో ఉన్నటువంటి దాంట్లోంచి అమృత కిరణాలు రావు, కానీ శివుడు ఎలా ఉన్నా, ఎంత ఉగ్రాకారంతో ఉన్నా ఆయన దగ్గర నుంచి అమృతం తప్ప విషం రాదు. ఈశ్వరుడు ఎప్పుడూ అమృతమునే వర్షిస్తాడు. తద్వారా తన చూపులతో ఇతరులను రక్షిస్తాను, కటాక్షిస్తాను అని చెబుతాడు ఆయన. అందుకే ఈశ్వరుడికి అవ్యాజ కరుణామూర్తి అని పేరు. శివుడి యొక్క లింగాన్ని గట్టి గట్టిగా ముట్టుకోండి, ఇన్ని చుక్కలు నీళ్లు పొయ్యండి, పాలు పొయ్యండి, సేవ చెయ్యండి, ఆయన మనల్ని ప్రేమతో కటాక్షిస్తాడు. ఆయన చూపులు అమృతం వర్షిస్తాయి. అమృతం తాగిన వాడిని ఒక్కడే బాగు చేస్తుంది. దేవలోకంలో అమృతం అని ఒకటి ఉన్నది. ఆ అమృతం తాగండి, ఎవడు తాగితే వాడికి ఈ కలియుగ అంతం వరకు జరామరణాలు ఉండవు. అసలు దేవలోకానికి వెళ్ళడమే కష్టం బతికొండగా, చచ్చాక కూడా పెడతారో లేదో తెలియదు కలియుగంలో మానవులు. ఎందుకంటే శివపురాణం జరుగుతుంటే ఇంట్లో కూర్చుని వాడు శివపురాణం గురించి మాట్లాడుకుంటే వాడే స్వర్గానికి వెడతాడు వాడు. కాబట్టి అతి కష్టం మీద పోని మహానుభావులు పుణ్యం చేస్తే శరీరం విడిచిపెట్టాక స్వర్గానికి వెడతారు. స్వర్గానికి వెళ్ళాక ఇంద్రుడు వారి పుణ్యాన్ని బట్టి, ఓహో ఏడు రోజులు భాగవత సప్తాహంలో పాల్గొని లింగపురాణం విన్నావు గనక నీకు ఈ గ్లాసును అమృతం ఇస్తానంటాడు. ఏడు రోజుల్లో మూడు రోజులు ఉన్నామండి, రెండు రోజులు ఉన్నామండి, ఓ రోజు హైదరాబాద్ నుంచి వచ్చి మళ్ళీ కారులో వెళ్ళిపోయామండి అంటే వాళ్ళకి ఒక డ్రాప్ ఇస్తాడు. అసలు ఒక్కరోజు కూడా వెళ్ళకపోతే విషం పోస్తాడు, అది వేరే విషయం అనుకోండి. ఇలాగ వాళ్ళు చేసే పుణ్యాలను బట్టి ఏం చేస్తాడనమాట, అమృతం కొంచెం ఎక్కువ తక్కువ ఇస్తాడు. ఈ అమృతం తాగిన పరిమాణాన్ని బట్టి ఓ నాలుగు నాలుగు లక్షలో, ఎనిమిది లక్షలో, లేక మొత్తం కలియుగాంతం వరకు ఆ మనిషికి ముసలితనము చావు లేకుండా చేస్తుంది. ఒక గ్లాసు అమృతం తాగగలిగితే నలభై మూడు లక్షల ఇరవై వేల మానవ సంవత్సరములు వాడికి జరామరణాలు ఉండవట. ఇది ఈ గ్లాస్ కాదులేండి, అక్కడ ఒక పెద్ద వెండి గ్లాసుతో ఇస్తారు. ఆ గ్లాసుడు అమృతం తాగగలిగితే ఎవరైనా నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరములు జర అంటే ముసలితనము, మరణం, చావు ఉండవు. ఇంత చేసి ఈ అమృతం నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలే రక్షిస్తుంది. అది కూడా ఎవడు తాగాడో వాడు ఒక్కడే రక్షిస్తుంది. కానీ ఈ భగవంతుని యొక్క కరుణామృతం ఉన్నదే, అనగా ఇవాళ మీరు అభిషేకం చేశారు, ఆయన మీద ఇన్ని నీళ్లు పోసి ఆ తర్వాత ఆ జలం తీర్థంగా తాగారు, ఆయన మీద ఇంత పంచదార వేశారు, తేనె వేశారు, నెయ్యి వేశారు, పోసిన తర్వాత దాన్ని కొంచెం తీర్థంగా పుచ్చుకున్నారు. అప్పుడు ఆయన మన మీద తన కరుణామృతం వర్షిస్తాడు. ఆయన కరుణ అనే అమృతం ఒక్క చుక్క మనకి తగిలితే, అంటే ఆ ఈశ్వర కటాక్షం కొంచెం మనకు లభిస్తే మన కులం కులమంతా మన వంశమంతా మూడు కల్పముల పాటు అజరామరం అవుతుంది. ఒక కల్పం కాదు, ఒక మహాయోగం కాదు, మూడు కల్పములు. దాన్ని బట్టి ఆలోచించండి, మనకు అమృతం గొప్పదా, ఈశ్వర కరుణామృతం గొప్పదా? అందుకే ఈశ్వరుడు ఎంత క్రోధంతో ఉన్నా ఒక్క నమస్కారం చేస్తే కరుణామృతం వర్షిస్తాడు ఆయన. అందుకే ఈశ్వరుణ్ణి ఎప్పుడూ విడిచిపెట్టకుండా భక్తితో ప్రార్థించాలట.